ఇవి వినాయకుడి బొమ్మలు కొత్త ఆర్డర్ మీద తెప్పించాము. దాంతోపాటు 2-3 ఎక్స్ట్రా తెప్పించాము. మైసూర్ మోడల్ అండి, కంప్లీట్ Rosewood వినాయకుళ్ళు.
ఓకే
Rosewood, ఇవి కూడా Rosewood అండి.
ఓకే
కొత్తవి దేవుడి మందిరాలు ఇవి.
ఓకే
పాత వస్తువులన్నింటినీ కలిపి దీన్ని మనం రీమోడలేషన్ చేసింది ఇది. ఈ స్తంభాలు ఏమో పాత మండువాయిలకు వచ్చే స్తంభాలండి వీటిని.
ఓకే అండి. ఇవి ప్యూర్ టేక్ తో అయితే తయారు చేస్తారు. అంతేకాదు ఇవి చాలా స్ట్రాంగ్ గా కూడా ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ అన్ని మనకి దివాన్ కాట్లే వస్తున్నాయి, కానీ ఇదివరకు అయితే ఇలాంటి ఉయ్యాల బల్లలు ఎక్కువగా అయితే ఉండేవి.
old పెయింటింగ్ అన్నమాట, రవివర్మ పెయింటింగ్ ఇది. సరస్వతి అమ్మవారు దశావతారం అండి ఇది. ఇది కొత్తగా తయారు చేయించింది మన రోజు మన దగ్గర ఉన్నది కొత్తగా తయారు చేయించాము దీన్ని. ఇవి రాకింగ్ చైర్స్ ఇవి
మిర్రర్ ఉంటుంది. సో ఇందులో మనకి బ్యాంగిల్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ స్టోర్ చేసి ఇవ్వరమాట. సో ఇవి ఇలా చిన్న చిన్న బాక్సెస్ కింద ఉంటాయి. ఇందులో మనకి సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అబౌ ఇవన్నీ కూడా 50 ఇయర్స్. ఇందులోనే బ్యాంగిల్స్ లాంటివి స్టోర్ చేసి ఇవ్వరమాట.
ఆర్డర్ మీద తెప్పించాము. ఇవి కన్సోల్ టైప్.
అవును, చాలా డిఫరెంట్ గా ఉందండి.
ఇదంతా కూడా ఇల్లే వర్క్, ఇదంతా కూడా పెయింటింగ్ అయితే కాదు, మొత్తం అంతా కర్రతోటి కర్రలు ఎక్కించినవి అన్ని కూడా.
వీరవాసరంలో ఇలాంటి old furniture షాప్స్ చాలా ఉంటాయి. సో నేను ఇక్కడికి రావడానికి ఏంటంటే ఇక్కడ మనకి చాలా తక్కువ ప్రైస్ లో అయితే దొరుకుతాయండి. సో మన సబ్స్క్రైబర్స్ కి చాలా యూజ్ అవుతుందని చాలా దూరం వచ్చి వీడియో అయితే తీస్తున్నాను. ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను పశ్చిమ గోదావరి జిల్లాలోని veeravasaram అనే గ్రామంలో ఉన్నామండి. కొన్ని గ్రామాలకి కొన్ని ప్రత్యేకతలు అనేవి ఉంటాయి. ఈ గ్రామంలో మనకి 100 సంవత్సరాల నాటి ఫర్నిచర్ అనేది దొరుకుతుంది అనమాట. అంటే చాలా దూరాల నుంచి ఫర్నిచర్స్ కానీ ఇతర వస్తువులు కానీ కలెక్ట్ చేసి ఇక్కడైతే అమ్మడం అయితే జరుగుతుందండి. ఆల్మోస్ట్ ఇక్కడ చాలా షాప్స్ అయితే ఉంటాయి. ప్రజెంట్ వచ్చేసి మనం వీరవాసరంలోని శ్రీ కొండాలమ్మ old furniture దగ్గర అయితే ఉన్నాము. ప్రీవియస్ లో కూడా ఒక వీడియో తీసాను, ఇది వచ్చేసి సెకండ్ వీడియో. అంతరించిపోతున్న పందిరి మంచాల దగ్గర నుంచి ఇలాంటి ఉయ్యాల బల్లల వరకు కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. సో ఇక్కడ కాస్ట్ ఏ విధంగా ఉంటుంది, ఏమేమి అవైలబుల్ గా ఉంటాయి, ఈ రోజు అయితే అడిగి తెలుసుకుందాం రండి.
Old is gold అంటారు. ఒకప్పుడు పాత వస్తువులు దొరికే ప్లేసే ఇది. ఇక్కడ మనకి ఒకప్పటి రవివర్మ పెయింట్స్ దగ్గర నుంచి టేకుతో చేసినటువంటి గృహోపకరణ వస్తువుల వరకు, రంగుల బాక్సెస్ దగ్గర నుండి ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతున్న పందిరి మంచాలు, ఉయ్యాల బల్లలు, ఒకప్పుడు పూర్వీకులు వాడిన ఇతర వస్తువులు, కుంకుమ భరణులు ఒకే చోట దొరికే ప్లేసే ఇదండి.
మన షాప్ లో ఏమేమి అవైలబుల్ గా ఉంటాయి?
మన దగ్గర పాత పందిరి మంచాలు దొరుకుతాయండి, స్తంభాలు దొరుకుతాయి, పాత వస్తువులు అన్ని దొరుకుతాయండి, రంగం పెట్టెలు దొరుకుతాయి, బీరువాలు, కుర్చీలు అన్ని దొరుకుతాయండి మన దగ్గర. పాత వస్తువులన్నింటినీ కలిపి దీన్ని మనం రీమోడలేషన్ చేసింది ఇది. ఈ స్తంభాలు ఏమో పాత మనువాయిలకు వచ్చే స్తంభాలండి వీటిని.
ఓకే అండి. ఓకే.
ఇవన్నీ ఒదుకుని పోసేసి మొత్తాన్ని మనం యూజువల్ టైప్ తయారు చేస్తాం మనం దీన్ని.
ఓకే. అంటే ఇంచుమించు దీని కాస్ట్ ఏమన్నా ఎలా ఉంటది ఏంటి?
కాస్ట్ అనేది చెప్పలేము, మోడల్స్ బట్టి, వుడ్ని బట్టి, క్వాలిటీ బట్టి, పాలిష్ రకాలను బట్టి కూడా కాస్ట్ ఉంటుంది మనకి.
ఓకే.
ఇంత కాస్ట్ అని మనం చెప్పలేం. 1,50,000 నుంచి 6 లక్షల వరకు ఉన్నాయి, మోడల్స్ బట్టి ఉంటాయండి.
ఓకే.
కర్రలో తక్కువ రకం కర్ర అయితే తక్కువ రేటు పడుతుంది, రోజు అయితే కాస్ట్ ఎక్కువ పడుతుంది అండి.
ఓకే. ఓకే కదండి, ఇలాంటి ఉయ్యాల బల్లలు మనకి మూవీలోనే ఎక్కువగా కనిపిస్తాయి. నేనైతే ఫస్ట్ టైం ఇది చూడటం. బ్యాక్ ఉయ్యాలకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. ఎందుకంటే ఇవి ప్యూర్ టేక్ తో అయితే తయారు చేస్తారు. అంతేకాదు ఇవి చాలా స్ట్రాంగ్ గా కూడా ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ అన్ని మనకి దివాన్ కాట్లే వస్తున్నాయి, కానీ ఇది వరకు అయితే ఇలాంటి ఉయ్యాల బల్లలు ఎక్కువగా అయితే ఉండేవి. మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అంతా ఒక లింక్ సిస్టమ్ అన్నమాట. ఇది కూడా మనకి ఇత్తడితో అయితే ఉంటుంది, రింగ్స్ కూడాను. ఇలాంటి ఫర్నిచర్ మనకి ఎక్కువగా వీరవాసరంలోనే దొరుకుతుందండి. ఇవేంటండి?
ఈ పాత గంగాళాలు అండి, ఇత్తడి గంగాళాలు.
ఓకే.
ఇవి 100 years old అండి ఇవి.
ఓకే.
చిలకముక్కు గంగాళం ఉంటారండి. ఇట్లా రకాలు ఉంటాయి, చిలకముక్కు, గజ గంగాళం.
ఓకే.
ఇక్కడ బొమ్మలు కొత్త ఆర్డర్ మీద తెప్పించాము, దాంతో పాటు 2-3 ఎక్స్ట్రా తెప్పించాము. మైసూర్ మోడల్ అండి, కంప్లీట్ Rosewood వినాయకులు.
ఓకే. ఇవి కూడా ఏంటండి? ఎలిఫెంట్స్ ఏంటండి?
ఇవి ఎలిఫెంట్స్, ఏనుగులు, Rosewood.
ఓకే.
ఇవి కూడా Rosewood అండి,
ఓకే. ఇవి కూడా కొత్తగా చేయించినవి.
కొత్త చేయించినవి ఇవి కూడా
ఓకే.
బొమ్మలు ఇవి.
ఓకే.
పూర్వకాలం పెళ్లి బొమ్మల పెళ్ళిళ్ళు అనేవారు కదండి, అందులో పెట్టేవారు.
ఓకే.
పాత, చాలా పాత అండి, ఒక 60-70 సంవత్సరాలు old, ఇప్పుడు కాదు, చాలా పాత అండి.
ఓకే.
ఈ పెయింటింగ్స్ కూడా old పెయింటింగ్స్, ఇవన్నీ కూడా old పెయింటింగ్స్. ఇవన్నీ కూడా గ్లాస్ పెయింటింగ్లు అండి ఇవన్నీ కూడా.
ఎన్ని ఇయర్స్ ఉంటాయండి ఇవి?
అంతే ఒక 40-50 ఇయర్స్ అలా ఉంటాయి.
అంటే ఇవి ఏమైనా మళ్ళీ రీమోడలింగ్ చేశారా అలా?
అంటే న్యాచురల్గా ఎలా ఉన్నాయి అలాగే కొంతమంది, చాలా మంది హాల్లో గట్రా పెట్టుకుంటారు, తగిలించుకుంటారు, గెస్ట్ హౌస్లో, ఫామ్ హౌస్లో కూడా పెట్టుకుంటారు.
దేవుడి మందిరాలు ఇవి.
ఓకే, ఏంటంటే Rosewood అంటారు?
ఆ రోజు ఉంటుంది దేవుడి మందిరాలు Rosewood.
Rosewood.
ఇవి దీపారాధన బ్రాస్ ఇవన్నీ కూడా. ఇవి క్యాండిల్ స్టాండ్స్ అండి. ఇవి కూడా పాతవే.
ఓకే.
శృతి బాక్స్ అంటారండి దీన్ని.
ఓకే,
హార్మోని కాదు, శృతి బాక్స్.
అంటే వర్క్ చేస్తుందండి?
వర్క్ చేయట్లేదు. పాతది కాకపోతే పాతది. రెండు వేల వచ్చే పెద్ద స్టార్టింగ్ గుమ్మాలండి. గుమ్మాలు 4 కిటికీలు వచ్చి పూర్వకాలం.
ఓకే.
ఈ గుమ్మం 4 కిటికీలు అండి ఇవి. ఇవి కూడా
ఓకే.
లక్ష్మీదేవి అమ్మవారు, సరస్వతీదేవి, రాధాకృష్ణులు, వినాయకుడు వారు. ఇది old పెయింటింగ్ అన్నమాట, రవివర్మ పెయింటింగ్ ఇది.
ఓకే,
సరస్వతి అమ్మవారు,
అతనే.
తంజావూరు పెయింట్ అండి ఇది. అర్ధనారీశ్వరుడు. స్తంభం పైన వచ్చే సెట్ అండి ఇది. మన ప్లస్ కింద వస్తుంది, దాని కింద వస్తుంది ఇది.
ఓకే, ఇది కొత్తదేనండి?
పాతది, యాంటిక్, 100 years old ఇది.
ఇది కూడా 100 అంటే పాలిష్ చేసిన తర్వాత ఇలా ఉందండి.
100 ఇయర్స్. పాలిష్ చేసిన తర్వాత అలా వస్తుంది అండి. టేబుల్ అంటారండి, కన్సోల్ టేబుల్.
ఓకే, ఇది కొత్తదండి?
అవి కొత్తవి ఇవి, ఆర్డర్ మీద తెప్పించాము ఇవి.
ఓకే, బాగుంది, చాలా డిఫరెంట్గా ఉందండి ఇది.
కన్సోల్ టేబుల్ ఇదంతా కూడా ఇల్లే వర్క్, ఇదంతా కూడా పెయింటింగ్ అయితే కాదు, మొత్తం అంతా కర్రతోటి కర్రలు ఎక్కించినవి అన్ని కూడా.
అంటే షేడ్ అవటం అటువంటి.
అవదు.
ఒక నిమిషం.
అన్ని పాత చైర్స్, పూర్వకాలం నాటి చైర్లు అండి ఇవన్నీ కూడా. ఇవి స్టూల్స్ అండి ఇవి.
ఓకే,
టీపాయలు మనం తయారు చేసినాయి అండి, పాత కర్రతో తయారు చేసినాయి.
కార్నర్లో పెడతారు.
కార్నర్ స్టార్ట్ అయిపోయి పెట్టుకోవచ్చు.
ఇవన్నీ టేక్ అండి?
ఆ పైన ఇవన్నీ టేకు, కింద Rosewood అండి. ఇవి కూడా యాంటిక్.
ఓకే,
మన పూర్వకాలం పాత పందిరి మంచం కొలిస్తే మనం ఈ రకంగా రీమోడలేషన్ చేసాం ఇవన్నీ.
ఇదేంటండి చాలా డిఫరెంట్గా ఉన్నాయి?
ఇవి బ్రాస్ లెగ్స్ తో స్టూల్స్ అండి, దేవుడి గదిలో కూర్చోవడానికి స్టూల్స్ అండి ఇవి.
ఓకే, అంటే ఇవి కొత్తవేనండి మీరు?
ఆ కర్ర మనం తయారు చేసినవన్నీ కూడా, మనం తయారు చేసినవన్నీ కూడా. దశావతారం అండి ఇది. ఇది కొత్తగా తయారు చేయించింది మన రోజు మన దగ్గర ఉన్నది కొత్తగా తయారు చేయించాము దీన్ని.
ఓకే.
ఇవి రాకింగ్ చైర్స్ ఇవి.
ఓకే, మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి భారతీయుడి కుర్చీ అంటారన్నమాట. సో మనకి ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కూడా ఇలా ఉంటాయి, హ్యాండ్స్ పెట్టుకునే విధంగా ఇలా మూవ్ అవుతాయి. సో ఇది మాట. సో దీన్ని వచ్చేసి భారతీయుడి కుర్చీ అంటారు.
ఓకే
పూర్వకాలం మనం రంగు నెల్లి తెచ్చేవారు జాలీలు, ఆ టైప్ అండి ఇది.
ఓకే.
ఇప్పుడు ఫ్లవర్ వాజ్ల కింద ఎక్కువ వాడుతున్నారు. చాలా రేర్ కాంబినేషన్, మీకు చాలా బాగా తీసుకెళ్తారండి.
అంటే ఇప్పటికే తీసుకెళ్తారండి ఇటువంటి. బాహుబలి మూవీలో కూడా ఇవైతే ఎక్కువగా కనిపిస్తాయి కదా. సో ఇప్పుడైతే పోల్ డెకరేషన్ కి ఎక్కువగా తీసుకెళ్తున్నారు. ఇవి కూడా మాక్సిమం 50 ఇయర్స్ అబోవ్ జాడీలు మాట. సో ఈ మధ్య కాలంలో ఇలాంటి అసలు ఎక్కడా కూడా కనిపించట్లేదు. మండువాలోగిలికి ఉంటాయి కదండి స్తంభాలు, అవి మాట. ఇవన్నీ కూడా ఇవే, ఇవన్నీ కూడా ప్యూర్ టేక్ మాట. సో ఇలాంటివి కలెక్ట్ చేసుకొచ్చి ఇక్కడ అయితే పాలిష్ చేసిన తర్వాత సేల్ చేస్తారండి. సో అంతేకాదు మనకి ఇలాంటి సోఫా సెట్స్ కూడా ఉంటాయి మాట.
వచ్చి స్తంభాలు, ఇప్పుడు ఈ స్తంభాలతో కూడా మేము పందిరి మంచాలు చేస్తున్నాం.
ఓకే,
చాలా మటుకి ఆర్డర్స్ మీద చేస్తున్నామండి. ఇవి కూడా స్తంభాలు. ఇప్పుడు మన వాళ్ళు కట్టుకున్న వాళ్ళకి ఒకటే మోడల్ 10 స్తంభాలు 20 స్తంభాలు కావాలంటే ఈ స్తంభాలు మన దగ్గర అవైలబిలిటీ ఎనీ టైం అవైలబిలిటీ ఉంటాయి.
ఏంటండి వుడ్ ఏంటండి ఇది?
వేపు కర్ర అని సెకండ్ Rosewood ఇది.
ఓకే,
చాలా స్ట్రాంగ్ ఉంటుంది,
అంటే టేక్కి వీటికి డిఫరెన్స్ ఉంటుంది అంటారా?
ఉంటుంది, చాలా ఉంటుంది. teakwood అయితే కర్ర మనకి గ్రైండింగ్స్ వేరే వస్తుంది, ఇది బ్లాక్ కలర్ వస్తుంది వుడ్ ఇది.
ఓకే,
ఇది రంగం బాక్స్, ఇది
చాలా పెద్దదే,
చాలా ఎక్సలెంట్ బాక్స్ అండి. 100 years old పక్క.
చాలా బాగున్నది.
అందరూ చిన్న సైజ్ బాక్స్ అండి ఇది.
ఓకే,
24 inches box ఇది.
ఇది కూడా సేమ్ అరలు అలానే ఉంటుంది.
అన్ని సేమ్ అలా వస్తాయండి అర్లే.
ఇదేంటండి?
అది పాత బాక్స్ అండి, పూర్వకాలం బాక్స్ అది కూడా.
ఇక్కడ మిర్రర్ ఉంటుంది. సో ఇందులో మనకు బ్యాంగిల్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ స్టోర్ చేసి ఇవ్వరన్నమాట. సో ఇవి ఇలా చిన్న చిన్న బాక్సెస్ కింద ఉంటాయి. ఇందులో మనకి సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అబౌ ఇవన్నీ కూడా 50 ఇయర్స్ 60 ఇయర్స్ అలా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇందులోనే బ్యాంగిల్స్ లాంటి స్టోర్ చేసి ఇవ్వరన్నమాట. గ్లాస్ కూడా చూడండి చెక్కి చెదరలేదు. సో ఇప్పుడు గ్లాసెస్ అంటే మనకి బ్రేక్ అవటం అటువంటివి ఉండి కదా. ఇదంతా టోటల్ వుడ్ అండి, ఇదంతా కూడా టేకే. చూడండి మోడల్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. సో అంతే కదండి, ఈ బాక్స్ కూడా మనకి విడిగా అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి. సో ఇందులో మనకి సారీస్ కానీ అలాంటి స్టోర్ చేసుకోవడానికి మాట ఇవి వచ్చేసి. ఓకే చూడండి, ఇది రాదు. ఇదిగోండి ఇలా కూడా ఇలా అరల కింద అయితే ఉంటాయి.
మంచాలండి, 3.5 6 4 6 పందిరి మంచాలండి ఇవన్నీ కూడా. ఎవరైనా ఆర్డర్ ఇస్తే వాళ్ళు పాలిష్ చేయించి చిన్న చిన్న మోడిఫికేషన్స్ ఏమంటే చేసి మేము వాళ్ళకి పంపించడం జరుగుతుంది. మంచాలండి ఇది యాక్చువల్లీ పందిరి మంచాలు రెడీ ఆర్డర్ అయిపోయింది, పాలిష్ చేయిస్తున్నాం, పాలిష్ చేయించి పంపిస్తున్నాం ఉంటుంది.
ఓకే,
ఇది కాలగడ బోర్డు ఆర్డర్ ఇచ్చిన తర్వాత పాలిష్ చేపిస్తాము.
అంటే ఆర్డర్ వచ్చిన తర్వాత బిగిస్తారండి ఇవన్నీ. ఓకే
అంటే ఇది కొద్దిగా రోడ్ సైడ్ కదా, దుమ్ము గడ్డ పడేస్తుంది అని. ఇది హెడ్ బోర్డ్ అండి. ఇది
ఓకే,
మొత్తం కంప్లీట్ Rosewood అండి ఇదంతా కూడా.
పిల్లర్ అండి.
100 years old స్తంభం ఇది, Rosewood స్తంభం. చాలా రేర్గా వస్తుంటాయి ఈ మోడల్స్. బీరకాయ మోడల్ అంటాం దీన్ని.
ఇవన్నీ కూడా పాత స్తంభాలండి. ఇవన్నీ కూడా పాత గుమ్మాలు, ఇవన్నీ కూడా మండువైలు గుమ్మాలు ఇవన్నీ కూడా. ఇప్పుడు చాలా మంది హాల్లో పాలిష్ చేయించి చుట్టూ ఫ్రేమ్ చేసి హాల్లో కూడా పెట్టుకుంటున్నారు.
ఓకే ఓకే
మన గుమ్మాల పైన వాడుకోవచ్చు, ఇలా కూడా వాడుకోవచ్చు అండి.
ఓకే.
ఇవి ఆల్రెడీ గంగాలు, చిలకముక్కు గంగాలు, ఇది గజ్జి గంగాలం అండి. ఇదేమో చిలకముక్కు ఉంటుంది, ఇదేమో ఏనుగు తలకాయ ఉంటుంది అండి దీనికి. ఇది గజ్జి గంగాలం.
ఇక్కడ తెలుస్తుందండి ఎలిఫెంట్
అవునండి.
కదండి. ఇది వచ్చేసి పూర్వం డ్రెస్సింగ్ టేబుల్, మిర్రర్ కూడా అప్పుడుదే. సో మనకి ఒకవేళ కావాలంటే ఇవన్నీ పాలిష్ చేసి మిర్రర్ కూడా చేంజ్ చేసి అయితే ఇస్తారు.
మైల్ బాక్స్ ఇది మన పూర్వకాలం బట్టలు వేసుకున్నారు, మాసిపోయిన బట్టలు వేసుకున్నారు, మైల్ బాక్స్ అండి.
ఓకే
ఈ స్తంభాలండి మండవాళ్ళు మయంగా ఉంటాయండి, 4 స్తంభాలు వస్తాయి కదా, ఆ టైప్ 4 స్తంభాలు ఇవి.
ఓకే. అంటే ఇవి కూడా పాలిష్ చేసిన తర్వాత ఓకే
పాలిష్ చేసినది బాగుంటాయి. అది వాళ్ళు ఏంటంటే ఉంటాయి బయట ప్లేస్ బాగా పెద్ద సైజ్ అండి, దగ్గర 9.5 ఫీట్ అండి.
ఓకే.
చాలా గొమ్మ రేరుగా వస్తుంటాయి, 9.5 ఫీట్ స్తంభాలు చాలా రేరుగా వస్తుంటాయి.
ఇది చూడండి, ఇది వచ్చేసి వర్క్ ప్లేస్ మాట. ఇక్కడే మొత్తం అన్ని వర్క్ చేస్తూ ఉంటారు. అంటే రీమోడలింగ్ చేసేది కూడా ఇదే. సో ఇదిగోండి, ఇది వచ్చేసి మండువా లోగిలిది. డోర్ చూడండి ఎంత హైట్లో ఉందో వస్తారన్నమాట. ఇవి వచ్చేసి పందిరి మంచాలకు సంబంధించండి. ఇవన్నీ కూడా ఇవే. ఇదంతా కూడా వుడ్ మెటీరియలే. మ్యాక్సిమం మనకి ఇక్కడ టేకే ఉంటుంది.